చేస్తున్నారు. పందిట్లో ఇలాంటి ఉత్సవాలు జరుపుతున్నప్పుడు సంవత్సరానికి ఒకసారి, ఇది భాద్రపద మాసం, వచ్చేది అశ్వీజ మాసం, శరన్నవరాత్రి ఉత్సవాలు. దేవుండు భక్తి కలిగిన వాడే భాగవతుడు. ఎందుకంటే భక్తి పూర్వకాలమున శంతనుడు పాలించే సంతసమ్ముగ మీరా
మన దేశాన్ని అతి పూర్వకాలమున శంతనుడు పాలించే సతసమ్ముగ మేరా. అయితే నాయన, మొట్టమొదటిగా మన మొట్టమొదటిగా మన దేశాన్ని పరిపాలించేది ఎవరో నీకు తెలుసా? బాబు మోహనం బ్రహ్మానందం.
రాజ్యము ఇచ్చదా ఏలుము అన్నాడా.
తందానా, తందానా, దేవనందనా.
ధర్మపాలన చేసి రాజ్యమును ఏలండన్నాడా. తరిగిట జంతరిత.
ఈ విధంగా రామ జయ రామో రామ రామ రఘురామ.
అయ్య సంపద సంతులేని సతి కందము చందములెందుకు ఓ నాథా.
రామ రామ జయ రామో రామ రామ రఘురామ.
పుట్టగతులులే వందురు పుడమిన పుత్రులు లేకున్నా.
రామ రామ జయ రామో రామ రామ రఘురామ.
అయ పుత్రుల కొరకై పుణ్యభూములకు పోవుదమో నాథా.
తందాన తందాన దేవనందనా.
తరిగిట జంతరిత.
ఈ విధంగా శుభ
నిలయమైన తల్లి నీకు దేవుడైన సాటి రాడు తల్లి.
నీకు సాటి ఎవ్వరే తల్లి, మానవాళికే కల్పవల్లి.
అమ్మ అన్న కడుపులో బిడ్డ నిన్ను కాళ్లతో తన్నినా
కాళ్లతో తన్నినా
కలత పడక కళ్ళల్లో మల్లెలు చల్లేవు.
మల్లెలు చల్లేవు.
పురిటి నొప్పిలోన నీవు నరకాన్ని చూసినా
నరకాన్ని చూసినా
పుట్టిన పసి కందు చూసి.
ఏమే మన వెంకటలక్ష్మి కొడుకు పుట్టేశాడే.
ఒసే రామలక్ష్మి, సుబ్బలక్ష్మి, మా కొడుకు కొడుకు పుట్టాడు, ఎంత చక్కగా ఉన్నాడు చూసావా?
బాబు చాలా బాగున్నాడు, నీలాగే ఉన్నాడు. ఆ ముక్కు చూడు నీ ముక్కే, ఆ కళ్ళు చూడు నీ కళ్ళే, ఆ కాళ్ళు చూడు నీ కళ్ళే, దొడ్డి కాళ్ళు
ఆ అవును, ఆహా అని చెప్పి అందరికీ చెప్పి మురిసిపోతుంది.
అది.
కొండంత ఆశతో నీ బిడ్డని పెంచేవు.
నీకు సాటి ఎవ్వరే తల్లి, మానవాళికే కల్పవల్లి.
ఆహా అమ్మ అన్న పిలుపుతో బిడ్డ పుట్టాడు, తల్లికి కొడుకు పుట్టాడు, అమ్మాయి కూతురు పుట్టినా కొడుకు పుట్టినా తొలిసారిగా చిన్న చిన్న బుడిబుడి అడుగులు వేస్తూ అమ్మ అని అంటాడట బిడ్డ.
అవునండి.
అమ్మ అన్న పిలుపుతో మురిసి మురిసిపోయేవు,
మురిసి మురిసిపోయేవు,
రక్తాన్ని చిందించి నీ బిడ్డని పెంచేవు,
నీ బిడ్డను పెంచేవు,
గుండెలపై తన్నిన గుండెల్లో దాచేవు,
గుండెల్లో దాచేవు.
కొండంత ఆశతో నీ బిడ్డని పెంచేవు.
నీకు సాటి వరే తల్లి మానవాళికే కల్పవల్లి.
కనుక తెలుసుకోవాలి.
అమ్మ
కొంతమంది తల్లిదండ్రులకు పట్టెడు భోజనం కూడా పెట్టలేకపోతున్నారు.
కానీ
తల్లిదండ్రులకు అన్నం పెట్టని కొడుకులు ఎన్ని గుళ్ళు గోపురాలు కట్టించినా పుణ్యం రాదు. పెద్ద తిరుపతి తల దించుకున్న పుణ్యం రాదు సరికదా,
ఆ గుండంతా గజ్జి వచ్చేస్తుంది.
అది తల్లిదండ్రుల్ని గౌరవ.